హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పట్టుబడి వచ్చేసి బొండాలంక దగ్గర చెరువు వచ్చేసి ముప్పై ఐదు ఎకరాల ట్యాంక్ ఇది. నిన్న అయితే తిరగా తీసాం, ఈరోజు పట్టుబడి లాగాం. చూడండి, వాటర్ దగ్గర లాగేసుకుంటే కట్టేసుకున్నాం, గుంట నొక్కుంటున్నాం. గుంట అదిగోండి చూడండి, ఎనుపళ్ళ వల్లనో చాలా ఎనుపుండి లాక్కోలేకపోతున్నారు. చెరువులో ఇంకో సర్ప్రైజ్ ఉంది చూడండి, ఇంకా ముందు ముందు కనిపిస్తుంది. గుంట అయితే వేసారు, లాక్కుంటున్నారు కదా. ఇదైతే ముప్పై ఐదు ఎకరాల ట్యాంకు. చెరువులో చేప ఎంత ఉందో గొరక అంతకు మించి ఉందో చూడండి. అదంతా తిలాపి గొరక, అసలు ఎక్కడా చూసి ఉండరు ఇంతలాగా. అవి ఫస్ట్ తీసిన గుంటలో వంద ట్రేలు గొరక అయితే, చేప అయితే నూట యాభై ట్రేలు గొరక అవుద్ది. అది అంతలా వచ్చింది గొరక. మరి చేప పెంచుతున్నారు గొరక పెంచుతున్నారు తెలియదు కానీ అసలు బాగా విపరీతంగా వచ్చేసింది గొరక ఈరోజు. దగ్గర దగ్గరగా పది టన్నులు గొరక వేసాం పైకి. అదిగో చూడండి, మూల ఖాళీ చేసి కట్టాము గొరక చావకుండా అలాగా బతికుండాలని. పండు చేపకి వెళ్తారు కదా. చూడండి, గొరక ఎక్కువ ఉండటం వల్ల చేప చేతితో ఏరి నెట్లో వేస్తున్నారు. లేదంటే డైరెక్ట్ నెట్ కొట్టేసేవారు, ఇంకా స్పీడ్ అవుతుంది పని. గొరక ఉండటం వల్ల పని అలా స్లోగా నడుచుకుంటూ అవుతుంది. అదేమో చే చేతితో ఏరుతున్నారు చేప. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది, వర్షం పడతా అలా మబ్బులు మబ్బులుగా ఉంది. ఎండ కనుక కాస్త మా పని అయిపోతుంది. ఎండ లేకపోవడం వల్ల అలా జాలీగా అయిపోయింది పని. పని అయినప్పుడు సాయంత్రం ఐదు అయిపోయిందిలే కొరక ఎక్కువ ఉండటం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు ఇంకా కనిపిస్తుంది వీడియోలో ముందు కొరక ఎంత ఉందో ఏంటో. పది టన్నుల పైకి వచ్చింది కొరక. కొరక పది టన్నులు వేసుకెళ్ళగా మిగిలిన కొరక చెరువులో వదిలేసాం. మరి రేపు పొద్దున్నే ఎంత వస్తుందో తెలీదు. మరి రైతు చేప పెంచుతున్నాడో లేక గొరక పెంచుతున్నాడో తెలీదు. అంతలా వచ్చింది గొరక. తెల్ల చేప సైజు వచ్చేసి కేజీ దాటి ఉంటుంది. కట్టలైతే కట్టలైతే కేజీన్నర ఉంటుంది. పెద్ద సైజులేం కాదు. ఈ మధ్యకాల పట్టుబడులు చూసింది కట్టల సైజు ఇదే తక్కువ, కేజీన్నర అంటే. గొరక ఎక్కువ ఉన్న ట్యాంకులో చేప ఎదగదు అనుకుంటా, అందుకనే చేప కూడా సైజు చాలా చిన్నగా ఉంది. నెట్టలు పెద్ద పెద్ద నెట్టలు అయ్యి ఒక్కొక్కటి ట్రే క్రేటిన్నర అవుద్ది. అంత బరువు కింద నుంచి లేపి అలా లిఫ్ట్ చేసుకుంటే స్టెప్ బై స్టెప్ పైకి వేసుకుంటారు చూడండి. అంత కష్టం ఉంటుంది మా పట్టుబడులు. చేపలతో గుర్తించుకుంది, గొరకలతో గీర్పించుకుంది బోళ్ళు ఉంటాయి. అయినా ఇంకా మేము పట్టుబడికి అలవాటు పడిపోయాం కాబట్టి మానకుండా వెళ్తున్నాం. ఈ వర్షాకాలం అయితే బాగా ఇబ్బంది అయిపోద్ది పని. వర్షం కురుస్తుందంటే చలికి తెల్లారి పొద్దున్న పనికి వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు. జనం తక్కువ వెళ్తే పని కష్టం అయిపోద్ది, జనం ఎక్కువ వెళ్తే రైతుతో ఇబ్బంది అయిపోద్ది. అలా ఉంటుంది పట్టుబడులు అంటే మాకు. చూడండి, చూడండి, గొరక ఏమన్నా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ ఉంటుంది యూట్యూబ్లో. గొరక అయితే మీకు ఎంత ఎన్ని ఎన్ని టన్నులు కావాలంటే కదా అన్ని టన్నులు మీకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు గొరక రెండు రకాల సైజులు, ఒకటి మార్కెట్ సైజు, ఒకటి పండుగ పండు చేపకి వెళ్ళే సైజు. వీడియోలో ఇంకా ఎదరికెళ్ళే కొద్ది కనిపిస్తుంది, స్కిప్ చేయకుండా చూస్తే కనిపిస్తుంది మీకు. ఆయన బరువుపేట మేస్త్రి గారు అబ్బాయి, అవతల పైకి ఏమో ఇక్కడ మా గోవింద మేస్త్రి గారు అబ్బాయి పండు అని పైన స్టార్టింగ్ ఎండింగ్లో నెట్లు వేసేస్తున్నాడు కదా ఆయన. చూపిస్తాను చూడండి, ఇప్పుడు కనిపిస్తాడు. ఆల్రెడీ స్కిప్ అయిపోయింది చూడండి. వీడియో అసలు ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుద్ది అసలు గొరక ఎంత ఉంది అని. నేను ఇంకా క్లారిటీగా ఫుల్ వీడియో తీయలేదు. గొరకను మూడ ఎక్కువైపోతే అది మూటలు కట్టేసి చెరువులో వదిలేరు, ప్లాంట్ అయినా వస్తుందని. ఇంకా అలాంటివి ఇంకా కనిపిస్తాయి వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అది ఆయనే జల్లా గోవిందరాజు గారి మేస్త్రి వాళ్ళ అబ్బాయి మణికంఠ. అది ఆయన ఎల్లో షర్ట్ ఆపోజిట్లో ఉన్నాడు ఆ కుర్రోడు. పొద్దున్న మూడు నాలుగు గంటలకు వెళ్తే సాయంత్రం ఐదు అయ్యి ఐదున్నర ఐదింటికి వచ్చినప్పటికి ఈ గొరక ఉంటే చెరువులు ఎంత ఇబ్బంది పడతా ఉంటే ఎవరైనా ఇబ్బంది, ఎవరికైనా ఇబ్బంది గొరక వల్ల. సరే ఫ్రెండ్స్, ఉంటాను. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చూసి నన్ను సపోర్ట్ చేయండి.